హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వస్తుందంతా కూడా దసరా సీజన్ కాబట్టి అందరికీ అమ్మవారికి పెట్టుబడులు పెట్టడానికి అయితేనో మీరు కట్టుకోవడానికి అయితేనో అద్భుతమైన ఆఫర్ సారీస్తో మన Raju saree mandirలో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే బెస్ట్ కలెక్షన్గా ఉన్నటువంటి ఒక 4 మోడల్స్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్కి ఒక 10-10 కలర్స్ అయితే ఉంటాయి. ప్రెజెంట్ మీకు వీడియోలో ఒక 10-10 కలర్స్ చూపిస్తాను. మీకు ఇంకా కలర్స్ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపిస్తాను. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. ఇప్పుడైతే ఒక మోడల్ ఒక్కొక్క మోడల్గా మీకు శారీస్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఉప్పాడ kuppadam Pochampally border saris అండి ఇవి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా బుటా వర్క్ వస్తుందండి. ఇలా పోచంపల్లి బార్డర్ రన్ అవుతుందండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది మన Raju saree mandirలో మాత్రమే జస్ట్ 750 రూపాయలకి మీకు అందించడం జరుగుతుందండి. జస్ట్ 750కే మీకు ఈ సారీ అందించడం జరుగుతుందండి. ఇందులోనే క్రీమ్ కలర్ అండి ఇది. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, రన్నింగ్ పళ్ళు వచ్చింది. ఫుల్ శారీ అంతా కూడా బుటా డిజైన్ వస్తుందండి. ఇలాగా శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి శారీ చూడండి, చాలా బెస్ట్ క్వాలిటీ శారీస్ అండి. జస్ట్ 750కే మన Raju saree mandirలో మీకు the beautiful red colour sari అండి ఇది. పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. పోచంపల్లి డిజైన్ రన్ అవుతుంది బ్లౌజ్ కూడా. సారీ అంతా కూడా ఇలా బుటా వర్క్ రన్ అవుతుందండి. జస్ట్ 750, 750 రూపాయలకే మీకు ఈ సారీ అందించడం జరుగుతుందండి మన Raju saree mandirలో. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ మ్యాంగో ఎల్లో సారీ అండి ఇది. ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పోచంపల్లి బార్డర్ ఫుల్ సారీ అంతా రన్ అవుతుంది, బ్లౌజ్ కూడా రన్ అవుతుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్ బుటా రన్ అవుతుందండి. జస్ట్ 750కే ఈ సారీ మీకు అందించడం జరుగుతుందండి మన Raju saree mandirలో. ఒకసారి సారీ అంతా కూడా క్లోజ్గా చూడండి. చాలా మంచి సారీ కలెక్షన్ అండి ఇది. ఎవరు కూడా ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి, అమ్మవారికి ఇష్టమైన రంగు. పళ్ళు బ్లౌజ్ ఇలా బ్లూ వస్తుంది, రిచ్ పళ్ళు రన్ అవుతుందండి, పోచంపల్లి బార్డర్ రన్ అవుతుంది. ఈ సారీస్ అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్. 750కి ఈ సారీస్ చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి మీకు. ఒకసారి సారీస్ కలెక్షన్ అంతా. నెక్స్ట్ సారీ కలర్ వచ్చేసి సంపెంగ కలర్ అండి ఇది. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్గా బుటా వర్క్ రన్ అవుతుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి ఇది.
ఆరెంజ్కి బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, ఒకసారి సారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, సారీ అంతా కూడా ఇలా బుటా రన్ అవుతుందండి. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసి క్రీమ్కి పింక్ బార్డర్ వస్తుందండి. చూడండి, పళ్ళు రన్నింగ్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా బుటా వర్క్ రన్ అవుతుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే ఆ సారీ మీకు బుక్ చేయడం జరుగుతుందండి. జస్ట్ 750కే మీకు ఈ సారీ బుక్ చేయడం జరుగుతుందండి. బ్యూటిఫుల్ పింక్ కలర్ సారీ అండి ఇది. పింక్ కలర్ సారీ. సారీ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఫుల్ సారీ అంతా కూడా బుటా వర్క్ రన్ అవుతుందండి. చూడండి, సారీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో మీకు కలర్స్ అయితే ఉన్నాయండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపిస్తాను. అలాగే వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చండి. నెక్స్ట్ సారీ వచ్చేసి డార్క్ సిమెంట్ కలర్ అండి ఇది. పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, సారీ పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సారీ అంతా కూడా పోచంపల్లి బార్డర్ రన్ అవుతుంది. ఒకసారి సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డార్క్ సిమెంట్ కలర్ అండి ఇది. సారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి పళ్ళు రన్నింగ్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా రన్నింగ్ పళ్ళు వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా బుటా వర్క్ రన్ అవుతుందండి. 750 అండి. ఈ మోడల్లో ఇదే లాస్ట్ కలర్ అండి. మీకు ఇంకా కలర్స్ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపిస్తానండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రిచ్ కాటన్ సారీస్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా కూడా బుట్ట వర్క్ రన్ అవుతుందండి. సారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. కుప్పడం బార్డర్ వస్తుందండి. రిచ్ కాటన్ ఇది. కుప్పడం బార్డర్ వస్తుంది. ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. సారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1650, 1650 రూపాయలకి రిచ్ కాటన్ సారీ మీకు అందించడం జరుగుతుందండి. సారీ అంతా కూడా ఇలా బుట్ట వర్క్ రన్ అవుతుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. సారీ చాలా అంటే చాలా బాగుంటాయండి సారీస్. జస్ట్ 1650, 1650కి ఈ సారీ మీకు అందించ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మస్టర్డ్ సారీ అండి ఇది. గ్రీను కుప్పడం బార్డర్ వస్తుంది. చూడండి, సారీ చాలా బాగుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా కూడా బుటా వర్క్ రన్ అవుతుందండి. నెక్స్ట్ సారీ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ సారీ అండి ఇది.
చూడండి, శారీ అంతా కూడా గ్రీన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు బాటిల్ గ్రీన్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ శారీ మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 3000 రూపాయలుగా ఉంటుందండి. మన Raju saree mandirలో మాత్రమే మీకు జస్ట్ 1650, 1650 రూపాయలకి మీకు ఈ శారీ అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఈ శారీస్ తాలూకా పిక్స్ అన్ని పంపిస్తానండి. అలాగే ఇంకా కలర్స్ కావాలన్నా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పిక్స్ పంపిస్తాను. ఇందులో వీడియోలో లెంత్ కోసం జస్ట్ కొన్ని శారీస్ మాత్రమే, జస్ట్ 5 to 6 colours మాత్రమే మీకు చూపించడం జరుగుతుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్కి బ్లూ కాంబినేషన్ అండి ఇది. చూడండి, శారీ చాలా అంటే చాలా బాగుందండి. జస్ట్ 1650, 1650 రూపాయలకి మీకు ఈ శారీ అందించడం జరుగుతుందండి మన Raju saree mandirలో. ఈ మోడల్లో లాస్ట్ శారీ అండి ఇది. లాస్ట్ శారీగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ ఎలా ఉందో చూడండి ఒకసారి. బ్యూటిఫుల్ శారీ అండి ఇది. రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా బుటాస్ రన్ అవుతుందండి. ఒకసారి శారీ క్లోజ్గా చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుందండి. kuppadam border వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ శారీస్ కలెక్షన్. ఎవరు కూడా ఈ శారీస్ మిస్ చేసుకోవద్దు. జస్ట్ 1650కే, 1650 రూపాయలకి. ఎప్పటికీ కూడా ట్రెండింగ్లో ఉండే శారీస్ అండి. పోచంపల్లి ఉప్పాడ సీకో పోచంపల్లి శారీస్ చూద్దామండి ఇప్పుడు. ఈ శారీస్ వచ్చేసి మీకు 950 పడతాయండి. 950 రూపాయలకి ఉప్పాడ సీకో పోచంపల్లి శారీస్ అండి ఇవి. శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి చూడండి, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ అంతా కూడా పోచంపల్లి డిజైన్ రన్ అవుతుందండి. శారీస్ చాలా బాగుంటాయండి. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి సంపంగి అండి. సంపంగి కలరు, మెహందీ గ్రీన్ అండి. సంపంగి కాదు, మెహందీ గ్రీన్ ఇది. శారీ అంతా కూడా పోచంపల్లి రన్ అవుతుందండి. పోచంపల్లి డిజైన్ రన్ అవుతుంది శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది చూడండి. పోచంపల్లి డిజైన్ ఎంత బాగుందో ఈ శారీ. పళ్ళు కూడా చూడండి, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు కలరే అంటే మెరూన్ కలరే బ్లౌజ్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా మీకు మెరూన్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా గ్రీన్ రన్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అన్ని కూడా. జస్ట్ 950 రూపాయలకి మీకు ఈ శారీస్ మన Raju saree mandirలో అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ సిమెంట్ కలర్ అండి ఇది. లైట్ సిమెంట్ కలర్ మెరూన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మ్యాక్సిమం శారీస్ అన్నిటికీ కూడా మెరూన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
పోచంపల్లి డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా క్లాస్, చాలా క్లాస్ లుక్ వస్తుందండి ఈ శారీ కట్టుకుంటేనే. ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ మోడల్ అండి. పోచంపల్లి డిజైన్ అనేది ఎప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంటుంది. జస్ట్ 950కి ఈ శారీస్ మీకు అందించడం జరుగుతుందండి మన Raju saree mandirలో. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇది చూడండి, శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పళ్ళు పార్ట్ మెరూన్ వస్తుంది. శారీ అంతా కూడా పోచంపల్లి డిజైన్ రన్ అవుతుందండి. చాలా క్లాస్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఈ డిజైన్ లో వచ్చాయండి. జస్ట్ 950, 950 రూపాయలకి ఉప్పాడ సీకో పోచంపల్లి శారీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి సిమెంట్ కలర్ అండి. ఇది చూడండి, శారీ అంతా కూడా పోచంపల్లి బోర్డర్ వస్తుందండి. పళ్ళు కూడా పోచంపల్లి డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. ఒకసారి చూడండి, ఒకసారి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఈ శారీస్లో వచ్చాయండి. మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. బాటిల్ గ్రీన్ శారీ అండి. బాటిల్ గ్రీన్కి మెరూన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా పోచంపల్లి డిజైన్ రన్ అవుతుందండి. పళ్ళు బ్లౌజ్ ఇలా మెరూన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఒక్కోసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా పోచంపల్లి డిజైన్ రన్ అవుతుందండి. జస్ట్ మీకు 950కే మన Raju saree mandirలో ఈ శారీస్ అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ శారీకి గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా పోచంపల్లి డిజైన్ రన్ అవుతుందండి. చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జస్ట్ 950 అండి ఈ శారీ మీకు 950 రూపాయలకి మన Raju saree mandirలో ఈ శారీస్ మీకు అందించడం జరుగుతుంది. వచ్చేసి మీకు నెమలికంఠం కలర్ అండి. నెమలికంఠంకి పర్పుల్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జస్ట్ 950 రూపాయలకి ఈ శారీ మీకు అందించడం జరుగుతుందండి. చూడండి పళ్ళు పాటు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ కూడా చూపిస్తానండి ఒకసారి చూడండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. జస్ట్ 950 రూపాయలకి ఈ శారీ మీకు అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ శారీ అండి. ఇది పర్పుల్కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందో. ఫుల్ పోచంపల్లి డిజైన్ అండి. పళ్ళు పాటు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు చూడండి ఒకసారి. అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది, గ్రీన్ వచ్చిందండి. సారీ అంతా పర్పుల్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలాగ వస్తుంది. జస్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ సారీ అండి. ఇది బ్లూకి మెరూన్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి.
చూడండి సారీ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా వచ్చాయండి ఈ సారీస్లో. Last but not least pink colour అండి. ఇది పీచ్ కలర్, మంచి పీచ్ కలర్ వచ్చిందండి. ఇది పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వచ్చిందండి. సారీ అంతా కూడా పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ అండి. పళ్ళు పార్ట్ ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా పోచంపల్లి డిజైన్ రన్ అవుతుందండి. ఈ మనం చూపించే మోడల్ వచ్చేసి ఉప్పాడ డాలర్ బుట్ట సారీస్ అండి. ఇవి ప్యూర్ కాటన్ లో ఉప్పాడ డాలర్ బుట్ట సారీస్ అండి. ఒకసారి సారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి ఇవి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా డాలర్ బుట్ట రన్ అవుతుందండి. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది జస్ట్ 850 రూపాయలకి ప్యూర్ ఉప్పాడ కాటన్ డాలర్ బుట్ట సారీస్ అండి. జస్ట్ 850 రూపాయలకి మీకు ఈ సారీస్ అందించడం జరుగుతుందండి మన Raju saree mandirలో. వచ్చేసి రాణి కలర్ సారీ అండి. ఉప్పాడ కాటన్ లో ప్యూర్ కాటన్ లో డాలర్ బుట్ట సారీ అండి. ఇది జస్ట్ 850 రూపాయలకి మీకు అందించడం జరుగుతుందండి. పళ్ళు బ్లౌజ్ కలర్ వస్తుందండి. సారీ అంతా కూడా రాణి కలర్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా డాలర్ బుట్ట రన్ అవుతుందండి. వీవింగ్ బుట్ట అండి ఇది. ఇది వీవింగ్ బుట్ట అండి, ప్రింటెడ్ గట్ట కాదు. జస్ట్ 850 రూపాయలకి ప్యూర్ ఉప్పాడ కాటన్ డాలర్ బుట్ట సారీ అండి. ఇది గ్రీన్ కలర్ సారీ అండి. Beautiful green colour sari. ఇలా మిక్స్డ్ పళ్ళు వస్తుందండి. మిక్స్డ్ కలర్ లో పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి. సారీ అంతా కూడా మీకు ఇలా గ్రీన్ డాలర్ బుట్ట వస్తుందండి. గ్రీన్ కలర్ లో డాలర్ బుట్ట వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్యూర్ కాటన్ సారీస్ అండి ఇవన్నీ కూడానే. నెక్స్ట్ కలర్ వచ్చేసి బేబీ పింక్ సారీ అండి. ఇది బేబీ పింక్ కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సారీ అంతా కూడా బేబీ పింక్ వచ్చి బుట్ట వస్తుందండి, డాలర్ బుట్ట. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. క్లాస్ కలర్ అండి ఇది. జస్ట్ 850 రూపాయలకి ఈ సారీ మీకు మన Raju saree mandirలో అందించడం జరుగుతుందండి. ప్యూర్ కాటన్ బుటా సారీ అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఆరెంజ్ సారీ అండి. ఇది ఆరెంజ్ కలర్ సారీ అండి. పళ్ళు బ్లౌజ్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కలర్ వస్తుందండి. సారీ అంతా కూడా డాలర్ బుట్ట రన్ అవుతుందండి. మీకు ఇందులో ఏ సారీ కావాలన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చండి. ఫుల్ సారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ ఇది. ప్యారెట్ గ్రీన్ కి పళ్ళు బ్లౌజ్ లైట్ బ్లూ కలర్ వస్తుందండి. సారీ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి సారీ. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ ఉప్పాడ కాటన్ సారీ అండి, డాలర్ బుట్ట.
బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి ఇది. Light blue colour, pink mixed పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్ డాలర్ బుట్ట, వీవింగ్ బుటాస్ అండి ఇవి, ప్రింటెడ్ కాదు, వీవింగ్ బుటాస్ అండి. సారీస్ అన్ని కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఇందులో ఏ సారీస్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా ఓకే అండి. లేదా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. అలాగే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేసి అతి తక్కువ ధరలో మీరు ఉప్పాడ చీరలు మీకు తెలిసిన వాళ్ళందరికీ అందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం మన Raju saree mandir తరఫున.